Hi, welcome back our channel Jinshu yadala. ఈరోజు tasty and healthy traditional recipe రాగి జావా లేదా రాగి అంబలిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా 2 టేబుల్ స్పూన్ల రాగి పిండిని తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఉండలు లేకుండా ఈ విధంగా ఇలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టుకొని 2 పెద్ద సైజు గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు వాటర్ని మరిగించుకోవాలి. ఈ మరుగుతున్న వాటర్లో ముందుగా కలిపి పెట్టుకున్న రాగి పిండిని యాడ్ చేసుకోవాలి. ఈ రాగి పిండిని యాడ్ చేసుకున్న తర్వాత గరిటె పెట్టుకుని బాగా తిప్పుకోవాలి. తిప్పుకుంటూనే ఉండాలండి, లేకపోతే కొంచెం అడుగు పడుతుంది. అడుగు పట్టకుండా తిప్పుకుంటూ ఉండాలి. అంతేనండి, రాగి జావ రెడీ అయింది. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ జావ daily తాగడం వల్ల ఎముకలు బలంగా ఉంటాయి. Thank you for watching. Please subscribe my channel Jinshu yadala. Thank you.